ఒక టార్గెట్ మాట. ఒక ఫ్యామిలీలో ఒక పెద్ద ఆవిడ ఉంది, ముసలావిడ ఉంది, ఆవిడ 2 సంవత్సరాలు చూసుకుంటే ఒక ఎకరం భూమి రాస్తానన్నారు అనుకోండి. వాడు పని చేసి దేనికోసం? ఆ ఎకరం గురించే ఈ పని ఎంత 2 సంవత్సరాలు. అన్నం ఎలా పెడతాం? 2 సంవత్సరాలు చూసుకోవాలి కాబట్టి 2 సంవత్సరాలు అన్నం పెడతా ఉంటారు. అన్నం మీరు తినిపించేంత ఉండదు. కానీ అది మనకు అనవసరం లేదు, ఈ పెద్ద ఆవిడని చూసుకుందాం ముందు అనుకున్నారు అనుకోండి. నిజంగా ప్రేమ కలిగి పెట్టినప్పుడు పక్కవాడు వచ్చి, రే నీకు దాని గురించే కదా నువ్వు పని చేస్తున్నావు, ఆ ఎకరం భూమి గురించే కదా నువ్వు ముద్ద పెడతాంటే, చిచి నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు అవసరం లేదు, ఎందుకని నేను ప్రేమతో పెడతాను అనేది, ప్రేమతో పెడతాను కాబట్టి నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు అవసరం లేదు అనుకునే ఒక ఆలోచనతో మనం మాట్లాడుతుంటాం. నిత్య జీవం విషయంలో కూడా సేమ్ అంతే. విశ్వాసం అనేది నువ్వు ఏదో ఇస్తాడనుకుని ఇది చేసావనుకో, దీంట్లో నువ్వు ప్రేమగా వెళ్ళలేవు. టార్గెట్లు బట్టి వెళ్ళేది కాదు ఇది. ఒకవేళ కానీ ప్రేమతో వెలుగని చేసామనుకోండి, ప్రేమతో వెళ్ళి చేసినప్పుడు ఆ బహుమానం ఇస్తాడా ఇవ్వడని కాదు. శిష్యులు అదే మాట్లాడారు, ప్రభువా నీ దగ్గరికి రాకపోతే నరకంలో వేసేస్తావనో, లేదంటే నీ దగ్గరికి వస్తే నిత్యజీవం వస్తుంది అనుకున్నాను, మేము నీ దగ్గరికి రాలేదు, నువ్వు మా గురించి ప్రాణం పెట్టావు, నా స్నేహితుడి గురించి మేము ఏదైనా పెట్టడానికి వచ్చాము ఇక్కడికి. నువ్వు నరకానికి వెళ్ళావు అనుకో, ఆ నరకంలో నీతో పాటు అడుగులు వేస్తాం. నువ్వు పరలోకంలో లేవంటే పరలోకం మాకు పరలోకమే కాదు అది, నువ్వెక్కడుంటే అదే మాకు పరలోకం, అక్కడ మేము బ్రతుకుతాం. ఎందుకని? టార్గెట్స్ కాదు వాళ్ళకి, ప్రేమ. దేవుని చిత్తాన్ని కూడా ప్రేమతోటే మనం కొనసాగించాలి. 50 రోజులు ప్రార్థన చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారో, మీరు అనుకున్నదని పొందుకుంటారో అన్నాను అనుకోండి. 50 రోజులు ప్రార్థన చేశారు అనుకోండి, 50 రోజులు ప్రార్థన చేసిన ఏంటంటే ఇంకా పొందుకోలేదంటే, 50 రోజులు ప్రార్థన నువ్వు ఎలా చేసావు? వస్తుందని ఆలోచిస్తే చేసిపోయావు అంతే నువ్వు. ఈ 50 రోజుల ప్రార్థన అనేది ఎలా ఉండాలి? నిజంగా అది పొందుకోవడానికి కాదు. నువ్వు దేవుడితోటి ఏదైతే మాట్లాడుకోవాలో, పొందుకోవడానికి అర్హత ఏటో, పొందుకునే స్థితి ఏటో తెలుసుకుంటూ ప్రార్థన చేస్తా ఉంటే నువ్వు 50 రోజులు చేయని అవసరం లేదు, ఒక 5 నిమిషాలు అడిగితే చాలు, నిజమేటో తెలుసుకుని. ఇప్పుడు మీకు అన్ని ఎందుకు ఇంత వివరించి చెప్తున్నానంటే, దేవుని చిత్తాన్ని మీరు నిజంగా నెరవేర్చగలిగితే, ఇప్పుడు వరకు మీరు నార్మల్గా ఎక్కడికో వెళ్ళారండి ఫంక్షన్కి, ఒక ఆడు ఒంటి నిండుగా నగలు పెట్టేసుకుంది. నగలు పెట్టుకున్న తర్వాత నగలన్నీ చూసాము, అలా ఉండాలని కోరిక మీకు పుట్టింది అనుకోండి. మీరు అనుకున్నది సాధించలేని పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తే మీరు అనుకున్నదంతా సాధించవచ్చు అన్న విషయం మీకు తెలిసింది. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, అవన్నీ నీకు ఇస్తానమ్మా, అవన్నీ ఖచ్చితంగా నువ్వు పొందుకుంది, కానీ అవన్నీ పొందుకునే ముందు ఇగో ఈ పనులు కొన్ని చెయ్యమ్మా హృదయపూర్వకంగా అన్నాడు అనుకోండి. హృదయపూర్వకంగా ఈ పనులన్నీ మనం చేస్తా వచ్చామనుకోండి, ఆ నగలన్నీ నీ ముందు ఎడతాడు దేవుడు. అప్పుడు నువ్వేమంటావు తెలుసా? వద్దు ప్రభా ఇది. ఎందుకని? సంపూర్ణంగా ఆయన చిత్తాన్ని తెలుసుకున్నావంటే అది అడగో, అది నీకు ఇష్టం ఉండదు. అదే అబ్రహాముకి దేవుని సంకల్పాన్ని నెరవేర్చబడితే నీకు అన్ని ఇస్తానంటే దేవుని చిత్తం కోసం నెరవేర్చుకుంటూ వచ్చేసాడు. ఇదిగో దేశం తీసుకో అబ్రహాం అన్నాడు. నాకు వద్దు ప్రభు అన్నాడు. ఆయన బయటకు అడుగులు వేసింది దీవుని గురించి బయటకు వచ్చాడు, కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనుకుని తిప్పాడు. దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా గ్రహించిన రోజు అన్నాడు, ఇది నాకు వద్దు ప్రభా, నీ చేతులతో కట్టిన నిత్య జీవం కావాలని అడిగాడు.